Welcome to iDream. నేను మీ సురేఖ. ఇవాళ మనతో పాటు ఉన్నారు senior panchakarma specialist, non surgical ayurvedic doctor, Suraksha ayurvedic Chikitsalaya founder doctor Purna Rajeshwari గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, ఈ మధ్యకాలంలో ఎక్కువగా చాలా మంది వెయిట్ గెయిన్ అయిపోతున్నారు.
అవును.
ఎంత ట్రై చేసినా తగ్గడం కష్టం అయిపోతుంది.
అవును.
రీజన్స్ ఏవైనా సరే ఎక్కువగా అబ్నార్మాలిటీ అనేది చూస్తూ ఉన్నాం.
అవును.
ఒబెసిటీ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు కదా, చిన్న పిల్లల నుంచి, ఆడవారి నుంచి, మగవారి నుంచి, లైఫ్ స్టైల్స్ కారణంగాను ఏదో ఒకటి రీజన్స్ అయి ఉండొచ్చు.
అవును.
ఇది ఏ రీజన్స్ ఎక్కువ ఇంపాక్ట్ చేస్తున్నాయమ్మా ఈ ఒబెసిటీ రావటానికి?
ఒబెసిటీ అనేది మీరు అన్నట్లు చిన్నపిల్లల్లోనూ చూస్తున్నాం, స్త్రీల్లోనూ చూస్తున్నాం, యువతలోనూ చూస్తున్నాం, పెద్దవాళ్ళలో కూడా చాలామంది ఎక్కువ అయిపోయారు.
పెద్దవాళ్ళలో. హ్మ్.
ఆ రేట్ ఆఫ్ ఇది అనేది పెరిగిపోయింది అనమాట. అంటే డయాబెటీస్ కానీ ఒబెసిటీ కానీ ఇవన్నీ కూడా సోషల్ ప్రాబ్లమ్స్ అయిపోయినాయి.
హ్మ్.
అందరూ కూడా వెయిట్ ఎక్కువ పెరిగిపోవడం వలన. సో అందులో ముఖ్యమైన కారణం ఏంటంటే మనం ఎక్కువ కాన్షియస్గా వెయిట్ తగ్గాలి వెయిట్ తగ్గాలని అనుకుంటున్న వాళ్ళే డబల్ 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 వెయిట్ పెరిగిపోతున్నారు.
ఓకే.
ఎందుకంటే మనం అనుకుంటున్నాం కానీ సరైనటువంటి సాధన మార్గంలోకి వెళ్ళడం లేదు.
హ్మ్.
అందరికీ జీరో సైజు కావాలని, అందరూ ఐశ్వర్యరాయ్ లాగా, ఒకప్పుడు ఐశ్వర్యరాయ్ లాగా అందంగా చక్కగా చీపురు పుల్లలాగా సన్నగా ఉండాలని అనిపిస్తూ ఉంటుంది. కానీ అది సాధ్యం కాదు అందరికీ. ఎందుకంటే అనుకుంటాం కానీ మన జీవన విధానంలో మనకు ఉండేటువంటి డైలీ రొటీన్లో మనకు ఉండేటువంటి ఇబ్బందుల వలన దాని మీద దృష్టి పెట్టలేకపోతున్నాం.
ఓకే.
సో అందుచేత ఏంటంటే ముఖ్యమైనటువంటి కారణాలు ఏంటో చూసుకుని అందులో కొన్ని టిప్స్ అన్నా మనం ఇవాళ నుంచి సాధన మొదలు పెడితే ఈ కొత్త సంవత్సరం జనవరిలో ఇప్పటి ఇప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు మనం టార్గెట్గా పెట్టుకుంటే ఫైవ్ టు ట్వంటీ కేజీస్ తగ్గడానికి చాలా ఈజీగా తగ్గిపోవచ్చు.
హ్మ్.
ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఎక్కడికి ప్రత్యేకించి జిమ్స్కి వెళ్ళక్కర్లేదు.
ఓకే. హ్మ్.
ఎటొచ్చి వాళ్ళ మీద వాళ్ళు కాన్షియస్గా ఉండాలి, పట్ తగ్గాలని పట్టుదల ఉండాలి.
ఓకే. హ్మ్.
ఏదైనా అంతే, వ్యాధి అయినా అంతే, అధిక బరువు అయినా అంతే, లేదా సక్సెస్ అయినా, చదువులో సక్సెస్ అవ్వాలన్నా, ప్రొఫెషనల్ సక్సెస్ అవ్వాలన్నా దాని మీదే మనం పూర్తిగా మన హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ అనేది అలవాటు చేసుకుంటే డెఫినెట్గా ఏదైనా మనం సాధించుకోగలం.
హ్మ్. సక్సెస్.
సో ఆ స్పిరిట్ లేకుండా ఇవాళ ఇక్కడ ఒక అడుగు అక్కడ ఒక అడుగు ఎవరినో చూసి ఏదో ఇన్ఫ్లుయెన్స్ అయిపోతే మనకు అది కుదరదు.
హ్మ్. హ్మ్.
సో అందుచేత ఏంటంటే అధిక బరువు అనేది పెద్ద సమస్య ఏం కాదు. దాన్ని మనం చక్కగా ఇంట్లోనే చాలా వరకు తగ్గించుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే అధిక బరువు తగ్గితే చాలా రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి.
హ్మ్.
అందులో ముఖ్యంగా డయాబెటీస్ దగ్గర నుంచి, అమ్మాయిలకు వచ్చే పీసీఓడి దగ్గర నుంచి, హైపర్ టెన్షన్, లేకపోతే స్కిన్ అలర్జీస్, సోరియాసిస్, వీటన్నిటికీ కూడా ముఖ్యమైనటువంటి కారణం అధిక బరువు.
హ్మ్. అధిక బరువు.
సో అధిక బరువులు ఏంటంటే ఫ్యాట్ సెల్స్తో పాటుగా అందరూ ఓన్లీ ఫ్యాట్ అనుకుంటారు. అధిక బరువు అంటే ఇదంతా కొవ్వే అనుకుంటారు. కానీ కొవ్వు ఒక్కటే కాదు. కొవ్వుతో పాటుగా మన శరీరంలో రోజు బయటికి వెళ్ళిపోవాల్సిన మలినాలు చాలా ఉంటాయి.
హ్మ్.
సో ఆ మలినాలన్నీ కూడా బయటకు వెళ్లకుండా శరీరంలో స్టాగ్నెట్ అయిపోతాయి, నిలవ ఉండిపోతాయి అన్నమాట. మనకి డ్రైనేజ్ ఎలా అయితే వాటర్ బయటకు వెళ్ళడం ఆగిపోతే ఇల్లంతా నీరుతో నిండిపోద్ది.
హ్మ్.
ఆ నీరులో నెమ్మదిగా ఏంటంటే చెడు వాసన యాడ్ అవుతుంది. ఆ మర్నాటికి నెమ్మదిగా చిన్న చిన్న పురుగులు బయలుదేరుతాయి. ఇంకా కొన్నాళ్ళు పోయేసరికి అన్ని తేలు జర్రులు అన్నీ వచ్చేసేస్తాయి. సో ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే డ్రైనేజ్ సిస్టమ్ బ్లాక్ అవ్వడం. అలాగే మన బాడీలో కూడా ఏ రోజుకి ఆ రోజు మనలో చాలా వేస్ట్ ప్రిపేర్ అవుతుంది.
ఓకే. హ్మ్.
న్యాచురల్, అది న్యాచురల్ ప్రాసెస్ అనమాట. సో మెటబాలిజంలో ఏంటంటే ఎనబాలిజం, కెటబాలిజం అని రెండు ఉంటాయమ్మా. ఎనబాలిజం అంటే మనం తీసుకున్నటువంటి ఆహారం డైజెస్ట్ అయ్యి చక్కగా మనకి రక్తంలోకి హిమోగ్లోబిన్ కింద అంత తయారై మనకి ఎనర్జీ కింద కన్వర్ట్ అవుద్ది.
హ్మ్. కన్వర్ట్ అవ్వడం. హ్మ్.
అలాగే కెటబాలిజం అనేది ఏంటంటే చెడంతా కూడా యాష్ లాగా ఫామ్ అవుద్ది. మనకి ఎలా అయితే పొయ్యి అంటించినప్పుడు కట్టెల పొయ్యి అంటించిన బూడిద అనేది మిగులుద్ది కదా, ఆ బూడిదని ఏం చేయడానికి పనికిరాదు కదా.
హ్మ్. బూడిద. అవును.
సో అలాగే మన బాడీలో కూడా చాలా వేస్ట్ నైట్ అయ్యేసరికి కలెక్ట్ అవుతుంది అనమాట. మనం అనుకుంటాం మనం నిద్రపోయాం కదా హాయిగా శరీరం కూడా నిద్రపోయింది అనుకుంటాం. కానీ అలా కాదు.
హ్మ్.
భగవంతుడు మన శరీరాన్ని చాలా గొప్పగా తయారు చేశాడు. Three sixty five days twenty four hours every second work చేస్తూనే ఉంటుంది. మనకు కనపడేది కొంత, కనపడింది చాలా ఉంటుంది. అలాగే సృష్టి కూడా చూడండి మీరు, సూర్యుడు ఉన్నంతసేపే సూర్యుడు నిద్రపోయాడు అనుకుంటాం మనం.
హ్మ్.
కానీ అక్కడ చంద్రుడు ఉదయిస్తాడు.
<chuckles>
అక్కడ మనకి నైట్ టైం చాలా వర్క్ జరుగుతూనే ఉంటుంది. అంటే వేరే చోట సూర్యుడు, ఈ సూర్యుడు వేరే చోట కూడా వెలుగునిస్తుంటాడు కదా.
హ్మ్.
సో ఈస్ట్ సైడ్ ఒక ఒకసారి ఉంటే morning time, evening time west side సూర్యుడు ఉంటాడు. అలాగే మన బాడీలో కూడా ఈ పంచమహాభూతాత్మకమైనటువంటి శరీరం బయట ఉన్న ప్రకృతి లాగానే నైట్ కూడా చాలా వర్క్ చేస్తుంది.
హ్మ్.
అదేంటంటే క్లీనింగ్ ప్రాసెస్ అన్నమాట.
ఓకే.
సో ఈ క్లీనింగ్ ప్రాసెస్ అనేది మనకు తెలియదు, అది అది జరుగుతున్నట్టు ఎవ్వరికి కూడా దాని గురించి దృష్టి ఉండదు కదా.
హ్మ్.
సో మనకి ఇప్పుడు ఏంటంటే వెస్టర్నైజేషన్ ఏంటంటే మన కంటికి కథ ఎదురు కనపడేదే నిజం అనుకుంటున్నాం.
అవును.
కానీ కంటి వెనక కనపడింది చాలా ఉందనేది మన భారతీయ సిద్ధాంతంలో మన భారతీయ వైద్యులు, ఆయుర్వేద వైద్యులు కానీ, మన మహర్షులు కానీ, మన వేదాలు చెప్పిన వారు కానీ ఇదంతా సమీకరించి చాలా పెద్ద knowledge, essence of knowledge, ocean of knowledge ఉందన్నమాట.
హ్మ్.
అది మనం ఎంత పొందుతున్నా సరే ఇంకా ఇంకా చాలా ఉంటుంది నేర్చుకోవాల్సింది అనిపిస్తుంటుంది.
హ్మ్. హుహు.
సో అందులో భాగంగా ఏంటంటే ఆ నైట్ ప్రాసెస్ అనేది మనకి శరీరంలో అవ్వక లోపల మలినాలు లోపల ఉండిపోతాయి.
హ్మ్.
ఆ ఉండిపోయినవన్నీ కూడా ఈ ఫ్యాట్, ఎక్సర్సైజ్ చేయకపోవడం లోపల ఫ్యాట్ డిపాజిట్ వస్తుంటుంది కదా.
హ్మ్. హ్మ్.
సో ఈ ఫ్యాట్ ఆ మలినాలు రెండు కలిపి డబల్ డబల్ వెయిట్ పెరిగిపోతుంటారు.
ఓకే.
చాలామందికి ఏంటంటే ప్రాబ్లం, ఒక్కసారి బయటికి వెళ్తే ఫంక్షన్కి వెళ్తారు, వీక్నెస్ కదా మనకి.
హ్మ్.
ఫంక్షన్ అంటే అందరూ కలుస్తారనేది ఒకటైతే, ఫుడ్ కూడా కొంచెం అట్రాక్షన్ ఎక్కడో ఉంటుంది.
<chuckles>
అందరూ పిల్లల్లో అది సహజం, తినే వయసు కాబట్టి తింటారు, తప్పులేదు.
హ్మ్. హ్మ్.
కానీ అది చెడు ఆహారం అవడం వల్ల ప్రాబ్లం అనమాట.
ఓకే.
అక్కడ తినేది పాపం అంతా చాలా జాగ్రత్త ఇంత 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 తింటారు.
ఇంటికొచ్చాక బరువు మర్నాడు చూసుకుంటే రెండు కేజీలు, కేజీ పెరిగిపోతారు. అరే నేను అంతా కలిపి తిన్నది పావు కిలోను హండ్రెడ్ టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది, ఏంటి ఇంత వెయిట్ పెరిగిపోయాను, తెల్లారేసరికి కేజీ రెండు కేజీలు పెరిగిపోయానంటే అని తలబద్దలు కొట్టేసుకుంటారనమాట.
అవును.
సో దానికి మెయిన్ కారణం ఏంటంటే ఆ ఫుడ్లో ఉండేటువంటి టాక్సిన్స్ వలన మన శరీరంలో ఆల్రెడీ ఉన్న టాక్సిన్స్ రెండు కలిపి ఈ ఫ్యాట్ కింద కన్వర్ట్ అవుతూనే వెయిట్ ఇంకా డబల్ డబల్ పెరిగిపోతారనమాట.
హ్మ్. హ్మ్.
So వాళ్ళకి ఈ నాలెడ్జ్ లేక మెయిన్గా వెయిట్ పెరగడం అనేది జరుగుతుంది.
okay.
కాబట్టి ఈ రకమైనటువంటి నాలెడ్జ్ని మనం ఇలా మీడియా ద్వారా తెలుసుకోవడం వలన పిల్లలు what is wrong, what is right అనేది తెలుసుకుంటే వాళ్ళే మంచి పద్ధతిలోకి వచ్చేస్తారు.
రైట్ అని.
ఎందుకంటే సఫర్ అవుతున్నారు కదా పాపం.
హ్మ్.
ఒట్టి వెయిట్ ఒకటే కాదు, రేపటి రోజున వాళ్ళకి ఇంకా చాలా హార్ట్ డిసీజెస్ అని రకరకాలవన్నీ రాబోతున్నాయి.
అవును.
కాబట్టి ఇప్పుడు వెయిట్నే మేనేజ్ చేసుకుంటే అవి రాకుండా కూడా మనం ప్రివెన్షన్ చేసుకోవచ్చు అనమాట. సో అందుకేంటంటే స్టెప్స్ ఏంటంటే ఫస్ట్ మార్నింగ్ లేచిన వెంటనే గోరువెచ్చటి నీళ్ళు. ఇప్పుడు నేను చెప్పేవన్నీ ఒక ఫైవ్ టు ఫిఫ్టీన్ ఉంటాయమ్మా స్టెప్స్.
హ్మ్. ఓకే.
అందులో వాళ్ళు కనీసం టెన్ స్టార్ట్ చేసినా వాళ్ళు వెయిట్ రిడక్షన్ సక్సెస్ఫుల్ పర్సన్స్ అయిపోతారు.
హ్మ్. ఈ ఫిఫ్టీన్లో ఏవైనా టెన్ స్టార్.
టెన్ టెన్ చేసినా చాలు, సెవెన్ చేసినా చాలు, ఫిఫ్టీ పర్సెంట్ చేసినా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే.
అంటే వాళ్ళు సక్సెస్ అయితే నాకు హ్యాపీగా ఉంటుంది. వాళ్ళేం నాకు నా దగ్గరికి రానక్కర్లేదు, నాకేం డబ్బులు ఇవ్వక్కర్లేదు, అట్లీస్ట్ నా చిన్న మాట వలన నా నా సజెషన్ని వాళ్ళ మైండ్ యాక్సెప్ట్ చేసి వాళ్ళ జీవితాలు బాగుపడితే నాకు అంత మించిన ఆనందం ఇంకోటి లేదు.
హ్మ్. <chuckles>
సో ఫస్ట్ స్టెప్ ఏంటంటే మార్నింగ్ లేచిన వెంటనే మంచినీళ్ళు తాగడం అందరికీ అలవాటైంది.
హ్మ్. ఆ!
ఆ మంచినీళ్ళు కూడా లీటర్ బాటిల్ ఒకసారి ఎత్తేసేసి తాగేస్తారు, అది రాంగ్.
ఓకే.
ఆ మంచినీళ్ళు కూడా చక్క లేచిన వెంటనే ఒక ఒక వన్ లీటర్ వాటర్ స్టవ్ మీద కొంచెం బాయిల్ చేసి ఉంచుకుని అది ప్రతి పావు గంటకు ఒకసారి పావు లీటర్ పావు లీటర్ చొప్పున ఇలా కూర్చుని తాగాలి, నిలబడి తాగకూడదు.
హ్మ్. ఓకే.
నిలబడి తాగితే అవి ఇంటర్నల్ ఆర్గాన్స్ మీద ప్రెషర్ పడి అవి కొంచెం డ్యామేజ్ అవుతాయి లాంగ్లో.
హుహు.
అలా కాకుండా మనం కూర్చుని తాగితే తాపీగా వెళ్తాయి అనమాట. అది కూడా బాటిల్ ఎత్తేసి తాగితే మళ్ళీ సర్వైకల్ స్పాండిలైటిస్ వస్తుంది, అది అది కూడా కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
చిన్న మంచినీళ్ళు తాగడంలోనే ఎన్ని టిప్స్ ఉన్నాయి చూడండి.
అదే చూస్తున్నా.
సో అందుకని కూర్చుని రిలాక్స్డ్గా ఒక పావు లీటర్ నీళ్ళు తాగాలి ఫస్ట్.
<chuckles> హ్మ్.
అలా త్రీ ఫోర్ టైమ్స్ తాగేసేయాలి.
హ్మ్.
అలా ప్రతి పావు గంట పావు గంట బ్రేక్ తోటి తాగేయాలన్నమాట. దాని తర్వాత కొంచెం గోరువెచ్చటి నీళ్ళలో కొంచెం టూ స్పూన్స్ తేనె వేసుకుని తాగాలి.
హ్మ్.
సో అక్కడికి మనం రాత్రంతా పేరుకున్న మలినాలన్నీ బయటికి పంపడానికి మంచి వాటర్ని పంపించాం అనమాట.
ఓకే.
సో ఆటోమేటిక్గా న్యాచురల్గా క్లీనింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది.
హ్మ్.
సో అది ఫస్ట్ స్టెప్. తర్వాత సెకండ్ స్టెప్ ఇప్పుడు చెప్పాను కదా, గోరువెచ్చని నీళ్ళలో తేనె వేసుకుని తీసుకోవడం అని చెప్పాను.
అది తీసుకోవడం.
థర్డ్ స్టెప్ ఏంటంటే ఒక గంట పోయాక మజ్జిగ తాగడం.
మజ్జిగ. హ్మ్.
సో రాత్రి తోడు పెట్టుకునేటప్పుడు అందులో కొంచెం మెంతులును, పొద్దున్నేమో అల్లం దంచేసేసి ఆ మజ్జిగ ఒక గ్లాస్ తాగేసేసేయాలి బ్రేక్ఫాస్ట్కి ముందే.
మెంతులు.
సో ముందే.
బ్రేక్ఫాస్ట్కి ముందు.
అప్పుడు ఇవన్నీ కూడా డీటాక్సిఫికేషన్కి న్యాచురల్గా ఉపయోగపడుతుంది. ఆయుర్వేదం అంటే తక్రం, మజ్జిగని తక్రం అంటాం. తక్రం తాగడం వల్ల అధిక బరువు తగ్గుతుంది. అలాగే నిత్య ఆరోగ్యాన్ని కోరుకునే వాళ్ళు, ఎప్పుడు ఆరోగ్యం ఉన్న- ఉండాలనుకునే వాళ్ళు మజ్జిగని ప్రతిరోజు తీసుకోవాలి.
ఓకే.
ఆ దానివల్ల క్యాన్సర్ని కూడా మనం అవాయిడ్ చేయొచ్చు. అంత సీక్రెట్ ఉంది మజ్జిగలో. మజ్జిగ అంటే మనకు అమృతం ఆయుర్వేద సిద్ధాంత ప్రకారంగా. సో అది అంతవరకు త్రీ స్టెప్స్ అయిపోయినాయి కదమ్మా.
అవును.
తర్వాత బ్రేక్ఫాస్ట్లో ఏదో ఒకటి తినాలి, లేకపోతే మళ్ళీ ఎనర్జీ సరిపోదు కాబట్టి ఆ టైంలో కొంచెం రెండు ఇడ్లీలో, లేకపోతే గోధుమ రవ్వ ఉప్మానం, లేకపోతే రాగి జావో, ఇంకా జ్యూస్ తీసుకోవడానికి అవకాశం ఉంటే కనుక బీరకాయ జ్యూస్ కానీ, సొరకాయ జ్యూస్ కానీ, లేకపోతే గుమ్మడికాయ జ్యూస్ కానీ, అట్లా జ్యూస్లు.
బూడిద గుమ్మడికాయ జ్యూస్.
అంటే టైం ఉండదు మిడిల్ క్లాస్ పర్సన్స్కి. ఏంటంటే మనకి వెనకాల ఎవరు ఉండరు, అన్నీ మనమే చేసుకోవాలి. జ్యూసులు చేసుకోవడం కష్టం. ఒకవేళ ఏదైనా అవకాశం ఉండి చక్కగా అందించే అమ్మ కానీ భార్య కానీ ఎవరైనా ఉంటే హ్యాపీగా జ్యూస్ కూడా తాగేయచ్చు. అది లేనప్పుడు రెండు ఇడ్లీలు తినేసేసి, రాగి జావ సింపుల్ కదా, రాగి పిండి బయట దొరుకుతుంది, దాంతో జావ చేసుకుని తీసుకోవాలి. అక్కడికి ఫైవ్ స్టెప్స్ అయిపోయినాయి. సో లెవెన్ ఓ క్లాక్కి మళ్ళీ మజ్జిగ తాగాలి ఒక గ్లాస్.
ఓకే.
మళ్ళీ వన్ ఓ క్లాక్కి భోజనం చేసే ముందు ఒక గ్లాస్ వేడి నీళ్ళు తాగాలి.
భోంచేసే ముందు వేడి
ఒక అరగంట ముందు వేడి నీళ్ళు తాగాలి. మధ్యాహ్నం భోజనంలో చక్క సాఫ్ట్ ఫుడ్, అంటే ఆ, పప్పు, బీరకాయ, అలా పప్పు కర్రీస్ ఏయో ఒకటి తీసుకోవాలి. పప్పు తప్పనిసరిగా తీసుకోవాలి. మునగాకు తీసుకుంటే ఇంకా మంచిది. మునగాకు కూడా వెయిట్ రిడక్షన్ బాగా పనికి వస్తుందమ్మా.
ఓకే.
ఆకుకూరలు మనం దొరికే బయట దొరికేటువంటి పెస్టిసైడ్స్ వాడిన, ఫర్టిలైజర్స్ వాడిన ఆకుకూరల కన్నా కూడా మునగాకు చాలా మంచిది ఆరోగ్యానికి. సో మునగాకు పప్పు అయినా మంచిదే, లేకపోతే పప్పు టమాటా దోసకాయ ఏదో ఒకటి అలా తీసుకుంటే, పప్పు అనేది మధ్యాహ్నం భోజనంలో కంపల్సరీ తీసుకోవాలి. సో దాని తర్వాత ఏదైనా గుజ్జు కూర కానీ, అవకాశం లేకపోతే చారన్నం కానీ మజ్జిగ అన్నం కానీ. ఎక్కువ చేసుకోవడానికి టైం ఉండదు కదా. సో ఏది తిన్నా మధ్యాహ్నం భోజనం హెవీగా తీసుకోవాలన్నమాట.
ఓకే.
సో రాత్రి లోపల మనం తినే ఆహారంలో ఆ మధ్యాహ్నం భోజనం హెవీగా ఉండాలి. సో పెరుగు హండ్రెడ్ పర్సెంట్ మానేసేయాలి. సో మానేయవలసిన వాటిలోకి వస్తే పెరుగు మానేసేయాలి, స్వీట్స్ మానేసేయాలి, నాన్ వెజ్ మానేసేయాలి, ఫ్రై, పికిల్స్ కూడా మానేసేయాలి. ముఖ్యంగా ఈ ఫైవ్ మానేస్తే చాలా వరకు. అలాగే ఫైవ్ వైట్ పాయిజన్స్ అనుకుంటాం కదా, మైదా కానీ, షుగర్ కానీ, సాల్ట్ కానీ, అంటే బయట దొరికే సాల్ట్, సైంధవ లవణం అవి వాడుకోవచ్చు. బయట దొరికే టాటా మార్కెట్ అవన్నీ వాడకూడదు. తర్వాత పాల ప్యాకెట్లు వాడకూడదు. సో ఈ రకంగా five white rice white rice వలన కూడా వెయిట్ పెరుగుతాం. వైట్ రైస్ వలన కూడా ఆ, ఇప్పుడు క్యా ఇది మనకి డయాబెటీస్ వస్తుంది. ఈవెన్ క్యాన్సర్ రావడానికి కూడా ఒక కారణంలో white rice. So white rice ప్లేస్లో ముడి బియ్యం వాడుకోవాలి, అంటే తక్కువ పాలిష్ ఉన్న బియ్యం. పాత రోజుల్లో ఏంటి దంచిన బియ్యం వాడేవాళ్ళు కదా, ఆ కలర్కి దగ్గరలో ఉండేలాగా. అంటే వైటమిన్ బి ట్వెల్వ్ బాగుంటే, ఫైబర్ బాగుంటే మనకి వెయిట్ తగ్గిపోతాం, ఆరోగ్యం బాగుంటుంది. సో ఈ ఫండమెంటల్ పాయింట్స్ తెలుసుకోకుండా వాళ్ళు ఏదో చేశారని మనం చేసేస్తుంటే ఉపయోగం లేదు.
ఇంకా నైట్ ఫుడ్ ఎంత ఎర్లీగా తీసుకుంటే అంత మంచిది, ఎంత లైట్గా తీసుకుంటే అంత మంచిది.
అంతే మ్యామ్.
ఒకవేళ ఆఫ్టర్ టెన్ మెలకువగా ఉంటే నీళ్ళల్లో కొంచెం తేనె వేసుకుని తాగాలి, లేదా మజ్జిగ తాగాలి, లేదా రాగి జావ తీసుకోవాలి.
హ్మ్.
ఈ మూడు కాకుండా ఏది పడితే అది రాత్రిపూట తీసుకోకూడదు.
ఓకే.
ఈ మూడిట్లో ఏది వాళ్ళ వాళ్ళకి ఏది అవకాశం ఉంటే అది చేసుకోవాలి.
హ్మ్.
సో ఫుడ్ అయిపోయింది. Next exercise.
Okay.
కంపల్సరీగా ఎక్సర్సైజ్ రోజుకి వన్ అవర్ పెట్టుకోవాలి.
హుహు.
థర్టీ మినిట్స్ వాకింగ్, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సూర్య నమస్కారాలు, ఒక twelve to twenty four rounds.
హ్మ్. Okay.
ఏజ్ని బట్టి మన బాడీ పర్మిట్ చేయడాన్ని బట్టి twelve to twenty four rounds of సూర్య నమస్కారాలు చేసుకుంటే బ్రహ్మాండంగా వెయిట్ తగ్గుతారు.
హ్మ్. ఓకే.
అలాగే ప్రాణాయామంలో కూడా భస్త్రికా ప్రాణాయామం అని ఉంటుంది. అది ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ మనలో మెటబాలిజంని బాగా స్పీడప్ చేస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
సో అది చేసుకున్నా కూడా వెయిట్ బాగా తగ్గుతారు.
ఓకే.
సో యోగా మాస్టర్స్, మంచి యోగా మాస్టర్స్ ఉన్నారు. ఇవన్నీ కూడా వెయిట్ రిడక్షన్ స్పెషల్ యోగా చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళ గైడెన్స్లో నేర్చుకుంటే మీకు హెల్త్ ఇష్యూస్ రాకుండా వెయిట్ తగ్గొచ్చు.
ఓకే.
సో అలాగే నిద్ర ఎట్టి పరిస్థితుల్లో నైట్ నైన్ ఓ క్లాక్ కల్లా పడుకునేలాగా ప్లాన్ చేసుకోవాలి. మహా అయితే టెన్, మహా అయితే లెవెన్, లెవెన్ లోపల ఎట్టి పరిస్థితుల్లో పడుకోవాల్సిందే.
హ్మ్.
ఆ టైంలో మనకి నిద్ర పట్టడం కోసం కొంచెం ఇంట్లో సాంబ్రాణం, కర్పూరం వెలిగించుకోవడం, ఆ తర్వాత రూమ్ అంతా కూడా బ్లూ లైట్లో ఉండేలాగా ప్రశాంతంగా ఉండేలాగా చేసుకోవడం.
హ్మ్. హ్మ్.
నిద్ర బాగా పట్టాలంటే చల్లటి పాలు కొంచెం ఒక కప్పు, ఎక్కువ కాకపోయినా కొంచెం కప్పుడు పాలు, ఇంకా కావాలంటే అందులో అశ్వగంధ చూర్ణం వేసుకుని మరిగించి ఆ పాలు తాగితే నిద్ర బాగా పడుతుంది.
హ్మ్. త్వరగా నిద్ర.
ఇంకా జటామాంసి అని ఉంటుంది ఆయుర్వేదిక్ మెడిసిన్ షాప్లో, అది కూడా కొంచెం వేసి మరిగించి ఒక కప్పు, ఎక్కువ తాగకూడదు మళ్ళీ, అది కూడా గోరువెచ్చగా తాగాలి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వేడిగా తాగితే బ్రెయిన్ యాక్టివేట్ అయిపోయి మళ్ళీ నిద్ర పట్టదు, చల్లగా తాగాలి.
నిద్ర పట్టదు.
సో ఈ టిప్స్ ఫాలో అవుతూ మన ఆహారం, వ్యాయామం, నిద్ర ఈ మూడు కరెక్షన్స్ చేసుకుంటే కనుక ఒబిసిటీ బ్రహ్మాండంగా తగ్గించుకోవచ్చు. దాంతోపాటుగా దాని ఒబిసిటీ వలన డయాబెటీస్ వస్తుంది, హైపర్ టెన్షన్ వస్తుంది, హార్ట్ డిసీజెస్ వస్తాయి, సోరియాసిస్ వస్తుంది, ఇంకా క్యాన్సర్ కూడా వస్తుంది. కాబట్టి వాటిని కూడా ప్రివెంట్ చేసుకోవడానికి ఇప్పుడు నేను చెప్పిన సింపుల్ టెక్నిక్స్ చాలా బాగా పనిచేస్తాయి.
హ్మ్.
ఇవి వన్ ఇయర్ కనుక మనం అస్సలు ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేకుండా బయట ఫంక్షన్స్కి వెళ్ళడం, బయట నాన్ వెజ్ ఫుడ్స్ తీసుకోవడం, బయట హోటల్స్కి వెళ్ళడం, జనరల్ వీకెండ్స్ హోటల్స్ అంటారు, రోజు హోటల్స్కి వెళ్ళిపోతూ ఉంటారు.
<chuckles>
అర్ధరాత్రులు ఫుడ్ మానేసేసేయడం, హోటల్స్కి వెళ్ళి తినడం, variety foods, tasty foods, any food మన నోట్లో పెట్టుకుని తినే ప్రతి ఫుడ్ కూడా ఆర్గానిక్ అయి ఉండాలి, న్యాచురల్ అయి ఉండాలి, ఫైబర్ ఎక్కువగా ఉండాలి, వైటమిన్ బి ట్వెల్వ్ ఎక్కువగా ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకుండా chemicals, synthetic taste, non veg, chicken ఇలా చెత్త తింటే మాత్రం ఎవ్వరు ఏం చేయలేరు. సో నేను చెప్పినవి ఒక టెన్ టు ఫిఫ్టీన్ చెప్పాను కాబట్టి అందులో సెవెన్ పాటించినా డెఫినెట్గా yearly seven to twenty kgs తగ్గుతారు.
హ్మ్.
అన్నీ కరెక్ట్గా పాటిస్తే ట్వంటీ కేజీస్ ఈజీగా తగ్గిపోతారు.
Okay. Twenty kgs. Okay.
లేని పక్షంలో కనీసం ఫైవ్ కేజీస్ తగ్గినా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మిగిలింది ప్లాన్ చేసుకోవచ్చు.
Next year. హ్మ్.
ఇంకా ఏమైనా అడ్వాన్స్డ్ కావాలి, నేను అర్జెంటుగా రేపు పెళ్లి పెళ్లి చూపులు ఉన్నాయి, ఎల్లుండి పెళ్ళి ఉందనుకుంటే ఆయుర్వేదిక్ పంచకర్మ ట్రీట్మెంట్స్ ఉన్నాయి వెయిట్ రిడక్షన్కి. అవి చక్కగా సిస్టమేటిక్గా ప్లాన్ చేసుకుంటే డీటాక్సిఫికేషన్ ఫాస్ట్గా అయిపోయేలా చేస్తాం.
ఓకే. హ్మ్.
దాంతో ఫ్యాట్, అన్నెసరీ ఫ్లూయిడ్ అంతా బయటకు వచ్చేస్తే వెయిట్ తగ్గుతారు, మంచి కలర్ వస్తారు, గ్లో వస్తుంది, హెల్త్ బాగుంటుంది.
హ్మ్.
ఇవన్నీ చేయించుకోవడం వల్ల అంటే డయాబెటీస్ అవి కూడా ప్రివెంట్ చేసుకోవడానికి చాలా బాగా పనికి వస్తుంది.
ఓకే.
సో అంచేది ముందు ఇంట్లో ఉండేదే వన్ ఇయర్ టార్గెట్గా పెట్టుకొని ట్రై చేయండి. ఎమర్జెన్సీకి వెయిట్ తగ్గాలనుకుంటే మాత్రం ఆయుర్వేదిక్ పంచకర్మ ట్రీట్మెంట్స్ అద్భుతంగా పనిచేస్తాయి కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, వేడి చేయకుండా, కిడ్నీస్ పాడవుతాయి ఇలాంటి భయాలు ఉంటాయి, అవి ఏమీ లేకుండా సేఫ్గా పంచకర్మ మెథడ్స్ పనిచేస్తాయి.
ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. హ్మ్. Okay. Thank you so much అమ్మా. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇవాళ మా వాళ్ళకి తెలియజేశారండి. ధన్యవాదాలు.
Thank you అమ్మా.